హాయ్, మీకు రియల్ ఎస్టేట్లో ఎందుకు పెట్టుబడి పెట్టాలో తెలియదా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ప్రతి మనిషికి బ్రతకడానికి కూడు, గూడు, గుడ్డ అత్యవసరం. అది సిటీ అయినా విలేజ్ అయినా ప్రపంచంలో ఎక్కడైనా. సో రోజు రోజుకి జనాభా అనేది పెరుగుతుంది, కానీ భూమి పెరగడం లేదు. జనాభా అనేది పెరగడం వల్ల ల్యాండ్కి డిమాండ్ అనేది కూడా పెరుగుతూనే ఉంటుంది. చాలామంది జాబ్ కోసం, బిజినెస్ కోసం వేరే ప్లేస్కి వెళ్తూ ఉంటారు. మీరు ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. సో మీరు ఇప్పుడు హైదరాబాద్ను చూసినట్టయితే ఒకప్పుడు హైదరాబాద్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, జస్ట్ ఇమాజిన్. ఇప్పుడున్న డెవలప్మెంట్ చూస్తే హైదరాబాద్ ఎలా ఉందనేది మీకే అర్థమవుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇల్లు అనేది మీకు ఒక స్థిరమైన అడ్రస్ ప్రూఫ్ ఇస్తుంది. సపోజ్ మీకు కారు ఉన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా, బంగారం ఉన్నా ఇల్లు లేకుంటే మీకు చిరునామా అనేది ఉండదు. సో మీకు ఎలాంటి అసెట్ ఉన్నా ఇల్లు అనేది లేకపోతే మీకు ఒక అడ్రస్ ప్రూఫ్ అనేది ఉండదు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది అవసరం. సో ప్రాపర్టీ కొనండి, కొనే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఏమన్నా సలహాలున్నా, డౌట్లున్నా మమ్మల్ని సంప్రదించండి. Please comment, like, don't forget to subscribe. Thank you.